Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఇక ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య మార్నింగే లేచి ఇక హాల్లోకి వస్తుంది. ఇక వంటగది అంతా అలాగే ఇల్లంతా కూడా చిందరవందరగా ఉండేసరికి ఇక శాంత కూడా రాలేదు. ఇక పెళ్ళి అయిపోయింది కదా, ఇక వచ్చేస్తామని తెలుసు కూడా ఇంకా శాంత రాలేదేంటబ్బా అని చెప్పి శాంతకి ఫోన్ చేస్తుంది. ఇక అప్పటికే శాంతకి ఒంట్లో బాగాలేదని చెప్పి ఇక వాళ్ళ హస్బెండ్ అయితే చెప్పడంతో ఇక వెంటనే కూడా కిచెన్ అంతా సర్దేసి ఇక ఎక్కడవక్కడ సామాన్లన్నీ కూడా అన్నీ సర్దుతూ ఇక టీని ఒకవైపు ఇక పాలని ఒకవైపు కాచేస్తూ ఇక ఇంటి పనులన్నీ చాలా బాధ్యతగా చేస్తూ ఉంటుంది కావ్య. ఇక అప్పటికే చాలాసేపు అవుతుంది. ఎవరు కూడా ఇక అప్పటికి నిద్ర కూడా లేకుండా ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు. ఇక ఇంతలో ధాన్యలక్ష్మి అయితే మెల్లగా ఇక మెట్లు దిగుకుంటూ వస్తుంది. అమ్మ బాబు, ఇల్లంతా ఏంటి ఇంత శుభ్రం అయిపోయింది, ఇక శాంత పొద్దున్నే వచ్చేసి ఉండొచ్చు, అందుకే కదా ఇల్లంతా ఇంత నీట్గా అయింది అని చెప్పి ఇక పెళ్లి జరిగింది కాబట్టి అందరూ నీరసం అయిపోయి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు. ఇక నాకు ఎవరు కాఫీ ఇస్తారు, నేనే పెట్టుకోవాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే వంటగదిలోకి వచ్చేసరికి ఇక వేడి వేడి టీని రెడీ చేసి పెట్టి ఇక వెంటనే కూడా ఇక కప్పుల్లోకి పోస్తూ ఉంటుంది కావ్య. కావ్యం చూసి ఇక ఏమీ అనకుండా ఇక వెనక్కి తిరిగి వచ్చేస్తూ, అసలు నేను మనిషిలాగే ప్రవర్తించలేదు, నిన్న కావ్యని అనవసరంగా ఇంకా వాళ్ళ కుటుంబాన్ని చాలా మాటలు అన్నాను, ఇక ఆ మాటలు నేనేనా అన్నాను నాకు అనిపిస్తుంది అని చెప్పి మొహం చల్లగా ఇక అక్కడే నుంచొని చూస్తూ ఉండిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కావ్య వచ్చి ఎవరది అని చెప్పి చూసి, అత్తయ్య మీరా, రండి మీకు కూడా కాఫీ కలిపాను అని చెప్పి ఇక వేడివేడి కాఫీని తీసుకుని వచ్చి అత్తయ్య తీసుకోండి అని చెప్పి చేతిలో పెడుతూ ఉంటే కావ్య మొహం చూడలేక తలదించుకుంటుంది ధాన్యలక్ష్మి. ఏంటత్తయ్య ఏంటి, ఎందుకు అప్పుడే లేచారు, చాలా నీరసం అయిపోయారు కదా నిన్న పెళ్లి హడావుల్లో, ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకోలేకపోయారా అని చెప్పి కావ్య అనడంతో వెంటనే ఇక కావ్య, నాకు నీ మొహం చూడాలంటేనే చాలా సిగ్గుగా అనిపిస్తుంది, నా పెద్దరికం అంతా కూడా ఒక్కసారిగా బూడిదలో పోసేసినట్టు అనిపిస్తుంది అనగానే, అయ్యో ఎందుకు అత్తయ్య, ఎందుకు అలా మాట్లాడుకుంటున్నారు, మీకు మీరే ఎందుకు అలా నిందించుకుంటున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఆ మాటకి వెంటనే కూడా నిన్న జరిగిన దానికి నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది, ఇక నేను మీ కుటుంబాన్ని నిన్ను అన్నేసి మాటలు అంటున్నా నోరు తెరిచి ఒక్క మాట కూడా నన్ను అనలేదంటే నీ గురించి అక్కడే అర్థం చేసుకున్నాను. ఇక నిన్ను ఏ విధంగా నేను ఏమనాలో కూడా అర్థం అవ్వట్లేదు కావ్య, నేను నిజంగా చాలా ఘోరంగా ప్రవర్తించాను, నిన్ను అనరాని మాటలు అన్నాను, అలా అనుకుంటే బాగుండేది అని చెప్పి అనగానే, అయ్యో అత్తయ్య మీరేమి అన్నారు, మీరు ఏమీ అనలేదు, ఇక మీ స్థానంలో ఎవరున్నా అలాగే రియాక్ట్ అవుతారు, అలాగే రియాక్ట్ అవ్వాలి కూడా. ఎందుకంటే కళ్యాణ్కి ఇక పెళ్లి జరుగుతుంది, అప్పటికే అనుకోకుండా చాలా ఆటంకాలు జరుగుతూ వస్తూ ఉంటే ఇక మధ్య మధ్యలో పెళ్ళి అవుతుందా ఆగుతుందా అనే టెన్షన్లో మీరు ఇక నన్ను నా కుటుంబాన్ని మీరు నిందించడంలో నేను కొంచెం కూడా తప్పుగా అనుకోవట్లేదు, మీరు ఏమీ అనుకోవద్దు అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి, అందుకే కావ్య నువ్వంటే నాకు అంత ఇష్టం, ఇక ఎప్పుడు కూడా నిన్ను నేను ఏ మాట అనను, ఇక ఏదన్నా ఒకవేళ అనాలన్నా ముందుగానే ఆలోచించి అప్పుడు ఏమన్నా అడుగుతాను తప్పించి నిన్ను ఒక్క మాట కూడా ఇక నుంచి అనను, నన్ను క్షమించమ్మా అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో అత్తయ్య, ఇక ఈ కుటుంబంలో మీరే నాకు తల్లిలాగా, మీరు పేరుకి అత్తయ్య అయినా ఇక అమ్మ తర్వాత అమ్మలాగా మీ దగ్గరే నేను ప్రతి ఒక్కటి చెప్పుకుంటాను, అలాంటిది మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఇద్దరు కూడా మామూలైపోతారు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఇక ఏంటి శాంత వచ్చింది కదా కనిపించట్లేదేంటి అని చెప్పి అడుగుతుంది. అదేంటత్తయ్య శాంత రాలేదు, ఇక తనకి ఇక జ్వరం అంట, ఇక తనకి ఒంట్లో బాలేదని వాళ్ళ హస్బెండ్ చెప్పారు, అందుకే ఇక నేనే అన్నీ కూడా సర్దేశాను అనగానే, ఏంటి కావ్య అన్నీ నువ్వే సర్దావా, నీ ఒక్కదాంతో ఎంత పని, ఇక నువ్వు ఒక్కదానివే చేసావా, కొంచెం సేపు ఆగలేకపోయావా, ఇక నేనే వచ్చేదాన్ని అనగానే, అయ్యో అత్తయ్య ఏమవుతుంది, ఇంట్లో పనే కదా, నాకు అలవాటే కదా చేశాను అని చెప్పి ఇక కాఫీ ఇచ్చేసి ఇక వంట పని పూర్తి చెయ్యాలి అని చెప్పి కూరగాయలన్నీ కూడా వేస్తూ ఉంటే, ఆగు కావ్య, అన్ని కూరగాయలు నువ్వే ఎందుకు కోస్తావు, నేను కట్ చేస్తాను, తర్వాత ఇద్దరం కలిసి వంట చేద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఇంతలో ఒక్కొక్కరు ఇక మెల్లమెల్లగా గదిలోంచి వస్తూ ఉంటారు. ఇక మెల్లగా ఇందిరాదేవి అయితే లేచి, ఏంటి ఇంత పొద్దుపోయిందా, ఇక అనవసరంగా ఇక అలారం పెట్టుకోకుండా పడుకున్నందుకు ఇప్పుడు వరకు లెగవలేదా, బావా ట్యాబ్లెట్లు వేసుకోవాలి, టిఫిన్ చెయ్యాలి, టైం అయిపోతుంది అని చెప్పి బావా బావా అని చెప్పి నిద్రలేపుతూ ఉంటే ఇక సీతారామయ్య అయితే కళ్ళు తెరవడు, ఇక అలానే ఉంటాడు. బావా బావా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ, ఏమైంది బావా, లేగు బావా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక స్పృహలో లేకుండా అలానే పడి ఉంటాడు సీతారామయ్య. ఇక ఒక్కసారిగా గట్టి గట్టిగా అరుపులు విని ఇక అందరూ కూడా ఏమైంది అని చెప్పి ఇక వెంటనే పరుగు పరుగున ఇక సీతారామయ్య ఇందిరాదేవి ఉన్న రూములోకైతే వస్తారు. ఇక వెంటనే ఇక తాతయ్య ఏంటి, ఏమైంది ఏమైంది నానమ్మ అని చెప్పి రాజు అయితే నిద్రమత్తులో అడుగుతూ ఉంటే ఇక ఏమోరా, ఇక తాతయ్య పలకట్లేదు అని చెప్పి అనగానే షిట్, తాతయ్యకి స్పృహ లేదు, ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఎమర్జెన్సీ మీద రాజు అయితే ఇక వెంటనే కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఇక వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉన్న అనామిక అలాగే ఇక కళ్యాణ్ అయితే నేను కూడా వస్తానన్నయ్య హాస్పిటల్కి అనగానే నువ్వేమీ అవసరం లేదు, నేను డాడీ తీసుకెళ్తున్నాం కదా, నీకు నైటే పెళ్ళయింది, నువ్వు ఇంట్లోనే ఉండు, హాస్పిటల్కి ఆటలకి తిరగడం ఎందుకు అని చెప్పి రాజ్ అనడంతో ఇక కళ్యాణ్ అయితే ఆగిపోతాడు. ఇక వెంటనే ఇక దిగులుగా ధాన్యలక్ష్మి అయితే ఏమైంది, ఇక మావయ్య గారికి ఇక ఎప్పుడు కూడా ఈ రకమైన పరిస్థితి రాలేదు, మొన్న పెళ్లి విషయాలు ఇక మాట్లాడుతున్న టైంలో ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోయారు కానీ ఇక ఈ రకంగా స్పృహ కోల్పోలేదు, నాకెందుకో భయం వేస్తుంది అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక భయపడుతూ ఇక బాధపడుతూ ఉంటే కావ్య వెంటనే చిన్నత్తయ్య మీరేమీ బాధపడమాకండి, ఇక ఖచ్చితంగా తాతయ్యకైతే ఏమీ అవ్వదు, హాస్పిటల్కి టైంకి తీసుకెళ్లారు కదా అని చెప్పి టెన్షన్ పడుతూ ఇక నేను కూడా ఇక వాళ్ళతో పాటు వెళ్తున్నాను అత్తయ్య, మీరు ఇంట్లో ఉండండి అని చెప్పి ఇక కావ్య కూడా ఇక హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక రాజు వాళ్ళతో హాస్పిటల్కి ఇక కావ్య వెళ్ళడంతో ఇంట్లో అందరూ కూడా ఇక అలానే కూర్చొని డల్గా అయిపోతారు. హాస్పిటల్కి ఇక తీసుకుని వెళ్ళడంతో డాక్టర్ గారు అయితే సీతారామయ్యకి ఇక ఇంజెక్షన్ ఇచ్చి ఇక సిలిండర్లు పెట్టి మందులన్నీ కూడా వేసి ఇక ఒక గంటలో స్పృహలోకి వస్తాడు. ఆయన ఇక చాలా పేషెంట్ కదా, ఆయన 3 రోజుల వరకు రిసార్ట్లో ఉండి ఇక పెళ్లి విషయాలన్నింటిలో సరిగా ఆయన ఆరోగ్యం మీద కేర్ తీసుకోలేదు. అందుకే ఇక గ్లూకోజ్ లెవెల్స్ డౌన్ అయిపోయి ఇక షుగర్ లెవెల్స్ పడిపోయి ఆయన స్పృహ కోల్పోయారు. ఇక ఒక హాఫ్ అన్ అవర్లో లేస్తారు, మీరేమీ భయపడమాకండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక వెంటనే రిలాక్స్ అయ్యి రాజ్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళు ఇక భయపడతారు అని చెప్పి సుభాష్ గారు అయితే రాజ్కి ఫోన్ చేయరా అని చెప్పి అనటంతో ఇక వెంటనే కూడా అక్కడికి ఫోన్ చేస్తారు. ఇక ఫోన్ చేయగానే ఇందిరాదేవి అలాగే ఇక అందరూ కూడా ఇక అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక నా తాతయ్య గారికి ఏమీ అవ్వలేదు నానమ్మ, నువ్వేమీ కంగారు పడమాకు, మేము ఒక గంటలో అయితే వచ్చేస్తాం అని చెప్పి అనగానే ఇక నిజమారా రాజ్, ఒక్కసారి నాకు తాతయ్యతో మాట్లాడించు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. ఆ మాటలకి ఇక వెంటనే కూడా ఒక్క అరగంట అయితే ఆగాలి నానమ్మ, శిలనెక్కుతుంది, తాతయ్య చాలా నీరసంగా ఉన్నాడు, ఇప్పుడైతే ఐసీయూలోకి పంపించరు అనగానే సరే రాజ్ ఇక నేను కూడా బయలుదేరాలనుకుంటున్నాను అనగానే ఏమీ అవసరం లేదు నానమ్మ, మేమే 2 గంటల్లో వచ్చేస్తాము, నువ్వెందుకు ఇక్కడికి అనగానే.
ఏమో రాజ్, నా మనసంతా కూడా పాడైపోయింది. ఇక ఆయన ఎలా ఉన్నారని నాకు లోపల టెన్షన్గా ఉంది. ఆయన దగ్గరే నేనుంటే నాకు కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పి అనటంతో ఇక డాక్టర్ గారిని అడుగుతారు. ఇక వెంటనే డాక్టర్ అయితే 2 అవర్స్లో తీసుకెళ్ళడం కుదరదు రాజ్, ఇక ఖచ్చితంగా 1 డే అయితే ఉంచాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన బాడీ చాలా వీక్ అయిపోయింది, ట్రీట్మెంట్ కూడా ఆయనకి చేయట్లేదు కదా ఈ పెళ్లి విషయంలో, అందుకని ఖచ్చితంగా ఈ డే అంతా అబ్జర్వేషన్లో మనం పెట్టాలి అని చెప్పి అనటంతో సరే నానమ్మ నువ్వు రెడీగా ఉండు, ఇక నేను వచ్చి నిన్ను తీసుకొని వస్తాను అని చెప్పి ఇక రాజైతే చెప్పడంతో ఇక ఇందిరాదేవి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక తను ఇక ఫ్రెష్ అప్ అయి రెడీ అవుతుంటే ఇక వెంటనే దానలక్ష్మి ఇక ఏమైంది అత్తయ్య గారు అనగానే అంతా బాగుందంట, మీరేమీ టెన్షన్ పడమాకండి, రాజు వస్తున్నాడు, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అని చెప్పగానే అయ్యో అత్తయ్య గారు మీరు ఏమీ తినలేదు, ఇక మీరు టిఫిన్ చేసి వెళ్దురు కానీ నేను ఒక చిటికలో చేసేస్తాను అని చెప్పి దానలక్ష్మి వెళ్తుంది. వెళ్ళి ఇక వెంటనే కూడా కూరగాయలు కట్ చేయబోతూ వేలైతే కట్ అయిపోతుంది దానిలక్ష్మికి. వెంటనే కూడా చాలా రక్తం పోతుంది. ఇక వెంటనే ఎమర్జెన్సీగా ఇక అక్కడే ఉన్న ఇక కళ్యాణ్ అయితే పసుపేసి ఇక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎక్కడుంది అని చెప్పి మొత్తం వెతికి కట్ అయితే కడతాడు. అయ్యో ఎంత పని అయింది మమ్మీ, చూసుకోవద్దా అని చెప్పి అనడంతో ఏమి పర్వాలేదులేరా, కానీ ఇటు నానమ్మ టిఫిన్ కూడా చేయలేదు అనగానే ఏదో ఒకటి ఆన్లైన్లో బుక్ చేద్దాంలే అమ్మా నువ్వు వచ్చేసే అనగానే వద్దురా ఆన్లైన్లో బుక్ చేయడం ఏంటి, ఇక వంట చెయ్యాలి అని చెప్పి అనటంతో ఇక ఇంట్లో అపర్ణ కూడా హాస్పిటల్లో సుభాష్ గారితో ఉండటం వల్ల ఇక ఎవరూ ఉండకపోవడం వల్ల ఒక పక్క ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల స్వప్న అయితే ఇక నిద్రపోతూ ఉంటుంది. ఇక రుద్రాణి సంగతి అయితే అసలు ఎప్పుడు కూడా వంటగదిలోకే రాలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి దానలక్ష్మి అనుకుంటూ సరే ఇక అనామిక నిద్ర లేచిందా అని చెప్పి అడగగానే ఆ మమ్మీ నిద్ర లేచింది మమ్మీ అని చెప్పి అబద్ధం చెప్పి పైకైతే వస్తాడు. వచ్చి అనామిక నీకు తెలుసు కదా తాతయ్య గారిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు, ఇంట్లో అందరూ చాలా డల్లుగా ఉన్నారు, నువ్వు కనీసం కిందకు కూడా రాకపోతే వాళ్ళందరూ ఏమనుకుంటారు అనగానే అయ్యో కవిగారు నాకు ఆ రకంగా బిహేవ్ చేయడం తెలీదు, నా మనసులో ఎలా ఉందంటే అలాగే రియాక్ట్ అవుతాను. ఇక తాతయ్యకి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు, కింద ఉన్న పైనున్న ఏం చేస్తాను చెప్పు, నా వల్ల ఏమవుతుంది, డాక్టర్ గారే కదా ట్రీట్మెంట్ చేసేది అని చెప్పి అంటుంది అనామిక. నువ్వు మాట్లాడిందంతా కరెక్టే, కానీ ఒక్కదానివే రూములో ఏం చేస్తావు, కిందకి వచ్చి నువ్వు ఏదో ఒకటి చేసి ఇక టిఫిన్ ఏమన్నా చేస్తావా అని చెప్పి అనగానే అదేంటి కవి గారు నాకు వంట రాదని నీకు తెలుసు కదా, ఇప్పుడేంటి నన్ను వంట చేయమంటారు, అయినా కొత్త కోడల్ని ఇప్పుడే వంటగదిలోకి వెళ్ళి వంట చేయాల్సిన అవసరం నాకేంటి, ఇక అక్కడ ఎవరు లేరా, వాళ్ళతో ఎవరితోనైనా వంట చేయించండి, నాతో వంట చేయించడం ఏంటి అని చెప్పి ఒక విషయాన్ని చాలా గట్టిగా తీసుకొని సీరియస్గా మాట్లాడుతుంది. ఆ విషయానికి వెంటనే కూడా ఇక కళ్యాణ్ అయితే ఏమీ మాట్లాడకుండా ఇక కిందికి వచ్చేసి ఇక అమ్మమ్మ నానమ్మకి మమ్మీ ఇక నానమ్మకి ఏదో ఒకటి నేనైతే ఫుడ్ ఆర్డర్ చేసేసాను, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి అనగానే, ఒరే కళ్యాణ్ ఈ హడావుడిలో నేను ఏం తింటానురా, ఏదో ఒకటి కాఫీ ఒకటి తాగాను కదా, ఇక అక్కడికి వెళ్ళినాక నేను ఏదో ఒకటి తింటానులే, రాజ్ నేను కలిసి ఎక్కడైనా హోటల్లో ఇక టిఫిన్ తీసుకొని వెళ్తాంలే అని చెప్పి ఇక కావ్య ఒక్కది ఇంట్లో లేకపోయేసరికి ఇక వంట కూడా చెయ్యని పరిస్థితిలో ఇల్లైతే ఉంటుంది. ఇక అందరూ కూడా ఇక ఆ విధంగానే ఉండేసరికి రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా మెల్లగా ఇక కిందికైతే చూస్తారు. కింద ధాన్యలక్ష్మి ఇక చేతికి కట్టుకట్టుకొని కూర్చోవడం వల్ల వెంటనే ఏంటి ఏం జరిగింది, ఇక నాన్నకి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు, ఈ కావ్య కూడా అక్కడ ట్రీట్మెంట్ చేయాలా ఏంటి, కావ్య వచ్చేస్తే వంట పని చేస్తుంది కదా, కనీసం ఎవ్వరికీ కూడా వంట రాదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక ఏదో విధంగా కాఫీ అయితే తాగాలి అని చెప్పి కిందకి వచ్చి కాఫీ తాగుతూ సోఫాలో కూర్చొని ఉంటుంది రుద్రాణి. ఇక అనామిక అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఇక మమ్మీ నీకు ఒక విషయం చెప్పాలి, ఇక తాతయ్య గారికి ఒంట్లో బాగోలేదు, అందుకే పొద్దున్నే అందరూ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు అని చెప్పి చెప్పడంతో, అదేంటి నిన్నటి వరకు బాగానే ఉన్నారు కదే, ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఏంటి అని చెప్పి అనగానే, ఇక పొద్దున్నే ఆయన స్పృహలో లేరంట, అందుకోసమే అందరూ కలిసి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు అనడంతో, అవునా సరే అయితే నువ్వైతే రూమ్లోనే ఉన్నావా లేకపోతే అందరి దగ్గర ఉన్నావా అని చెప్పి అడుగుతుంది. లేదు మమ్మీ రూమ్లోనే ఉన్నాను చెప్పు అనగానే, నువ్వు రూమ్లోనే ఉండు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కిందకి వెళ్ళకు, కిందకి వెళ్తే ఇక కళ్యాణ్కి నీకు పెళ్లి జరిగి ఇక కనీసం ఒక పూట కూడా అవ్వలేదు, పెద్దాయన హాస్పిటల్ పాలయ్యారని అనరాని మాటలు అనుకుంటారు. అసలే ఇక నీ పెళ్లి విషయంలో ఎన్నో చిక్కులు ఎన్నో చిక్కుముడులు వచ్చాయి. పంతులు గారు కూడా నీకు పెళ్లి చేస్తే ఇంటికి పెద్ద ఆయనకి గండమని చెప్పారు, అది మర్చిపోవద్దు. నువ్వు ఇంకా రూములోనే ఉంటూ ఇక నాకు మధ్య మధ్యలో ఏ విషయము ఏంటనేది చెప్తా ఉండు. మేం కూడా ఇక నిన్నంతా కూడా పెళ్లిలో ఉండేసరికి ఎక్కడవక్కడే ఉన్నాయి, ఖచ్చితంగా ఇక పెద్ద ఆయనకి పలకరించడానికి హాస్పిటల్కి అయితే వస్తాము అని చెప్పి అనటంతో ఇక సరే మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అనామిక. అనామిక వెంటనే కూడా ఇక రూమ్లోనే ఉంటే ఇక రుద్రాణి అయితే ఏంటి ఈ కొత్త పెళ్లి కూతురు కనీసం కిందకు కూడా దిగి రావట్లేదు అని చెప్పి ఇక పైకైతే వస్తుంది రుద్రాణి. రుద్రాణి రావడంతో ఇక వెంటనే కూడా అనామిక మనసులో విషబీజం నాటడానికి ఇక వెంటనే ఏంటి నువ్వేం చేస్తున్నావు అనామిక అని చెప్పి అడగగానే, ఏం చేయట్లేదండి, ఏదో ఇక తాతయ్యకి ఒంట్లో బాగాలేదు కదా అట్లనే కూర్చొని ఉన్నాను అని చెప్పి అనడంతో, ఇక నీకు కాఫీ అన్న ఎవరైనా ఇచ్చారా అని చెప్పి అడగగానే, లేదు ఎవరు ఇవ్వలేదు అనగానే, ఇక ఆ కావ్య చాలా కంత్రి, ఇక నీకు తోటికోడలన్న మాటే కానీ తనే మొత్తం పెత్తనం. తను కాఫీ చేసి అందరికీ ఇచ్చింది, నీకొక్కదానికే ఇవ్వలేదు అంటే ఏంటర్థం? నువ్వు కూడా తనతో పాటు సమానంగా ఇంటి పనులు చేయాలని. తనంటే పేదింటి నుండి వచ్చింది, ఇక ఖచ్చితంగా ఇంట్లో పనులన్నీ కూడా అలవాటై ఉంటాయి. నువ్వంటే ఉన్నదానివి, నీకేం పనులు వస్తాయి? అదంతా తన మనసులో పెట్టుకొని కావాలని నిన్ను సాధించడం కోసం ఇక తను నీకు కనీసం కాఫీ కూడా ఇవ్వకుండా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయింది అని చెప్పి కావ్య మీద లేనిపోనివన్నీ కూడా ఇక అనామిక మనసులోకి చెప్తూ ఉంటుంది రుద్రాణి. ఇక అప్పుడే కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్ చూసి వెంటనే కూడా ఇక రుద్రాణి అయితే ఇక అనామిక గురించి మాట్లాడకుండా సరే అనామిక నేను కిందికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే వచ్చి, ఏంటి అనామిక నీకు చెప్పాను కదా కిందకి వెళ్ళవని, అమ్మ దగ్గర ఉండమని, నువ్వేంటి ఇంకా పైనే ఉన్నావు అని చెప్పి అనగానే, చాలు కవిగారు నటించడం నాకు రాదని చెప్పాను కదా, ఇప్పుడు నేను కిందకి వెళ్తే ఏంటి పైకి వెళ్తే ఏంటి, అయినా ఇంటి పెత్తనం అంతా కూడా ఆ కావ్యకే కదా, ఇక నేను కిందకెళ్ళి ఏం చెయ్యాలి అని చెప్పి అనగానే, ఎందుకు అలా అరుస్తున్నావు, సీరియస్గా ఎందుకు మాట్లాడుతున్నావు, ఇంట్లో పరిస్థితి చూసి కూడా అర్థం చేసుకోవా నువ్వు అనగానే, అవును బాగా అర్థం చేసుకున్నాను, ఇక కొత్త కోడలికి కనీసం కాఫీ కూడా ఇవ్వలేని ఇల్లని అర్థమైంది అని చెప్పి ఇక దెప్పి పొడుపుగా మాట్లాడుతుంది ఇక అనామిక. ఏంటి అనామిక, ఇంటికి కోడలివే అయ్యావు కానీ ఇంటికి యజమానివైతే కాదు కదా, నువ్వెందుకెళ్ళి కాఫీ కలుపుకొని తాగొచ్చు కదా, ఇందులో ఏంటి రద్దంతం చేస్తున్నావు, నీకు వంట రాదని చెప్పావు, కనీసం ఇక కాఫీ కలుపుకోవడం కూడా రాదా అనగానే, రాదు, నాకు కాఫీ రాదు, వంట రాదు, ఏ పనులు రావు, మా అమ్మ వాళ్ళు నన్ను గారాబంగా నెత్తిన పెట్టుకొని చూశారు, ఈ ఇంటికి వచ్చి చాకరీ చేసి కాఫీ కలుపుకొని పొద్దున్న పొద్దున్నే నేను తాగి మీ అందరికీ కాఫీలు ఇచ్చే రకాన్నైతే కాదు కావ్యారు, నేను మనసులో ఉన్నదే పైకి చెప్తున్నాను, మీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, కానీ ఈ పనులన్నీ చేసేసి ఇక మీ మెప్పు పొందాలని నటించలేను అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పటికే ఇక ధనలక్ష్మి అయితే అటువైపుగా వస్తూ ఇక అనామిక మాట్లాడే విధానం అంతా వింటుంది. ఇక నా కొడుకుని ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా మొత్తం అనామికనే మాట్లాడుతుంది. ఇక కళ్యాణ్ విషయంలో నిజంగా అనామికకిచ్చి పెళ్లి చేసి తప్పు చేశానా? ఇటు చూస్తే ఎప్పుడూ కూడా జరగని విధంగా తాతయ్య గారికి ఇక ఆరోగ్యం అయితే రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది. ఇక ఆ రోజు కూడా పెళ్లి గురించి పంతులు గారు చెప్పారు, ఈ అనామికని ఇంటికి తెచ్చుకుంటే ఇంటి కుటుంబం అంతా కూడా అనారోగ్య పాలవుతుందని, ఇక వీళ్ళిద్దరికి కూడా సఖ్యత ఉండదని, నేను అనవసరంగా అనామికకి కళ్యాణ్నిచ్చి పెళ్లి చేశాను, ఇక ఏం చెయ్యాలి ఇప్పుడు అని చెప్పి మనసులో అయితే బాధపడుతుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కూడా ఇక రూమ్లోకి వెళ్ళి చేయి తెగడం వల్ల చాలా బాధగా ఉండడం వల్ల అలానే రెస్ట్ తీసుకొని ఉంటుంది. ఈ లోపల కావ్యరాజులైతే ఇక వస్తారు.
వచ్చి ఇక రాజైతే ఫ్రెష్ అప్ అవుతూ ఇక నాకు ఆఫీస్ పనుంది, అర్జెంటుగా నేను వెళ్ళాలి కళావతి అని చెప్పి అనడంతో మీరు ఆఫీస్కి ఫ్రెష్ అప్ అయ్యే లోపల నిన్ను చిటికలో అంతా వంట చేసేస్తానండి అని చెప్పి ఇక కావ్య ఫాస్ట్ ఫాస్ట్గా వంటలన్నీ చేస్తూ ఉంటుంది. ఇక కనీసం ధాన్యలక్ష్మి అయితే ఆ రకంగానే రూములో బాధపడుతూ ఉంటుంది. ఇక అన్ని పనులు చేసేసి వంటంతా అరేంజ్ చేసేసి ఇక వెంటనే కూడా ఇక అత్తయ్యేరి అని చెప్పి రూమ్లోకి వస్తుంది. ధాన్యలక్ష్మిని చూస్తుంది. అయ్యో అత్తయ్య ఏమైంది, చేతికేంటి ఆ కట్టు అని చెప్పి అడగగానే అది కావ్య చేతికి చిన్న గాయమైంది, ఇక కళ్యాణ్ వచ్చి కట్టు కట్టాడు, చిన్నదేలే తగ్గిపోతుంది అని చెప్పి నీరసంగా మాట్లాడుతుంటే అయ్యో చిన్నదంటారేంటి, చాలా రక్తం పోయినట్టుంది, అందుకే ఫస్ట్ ఎయిడ్ బాక్స్తో ఇంత కట్టు కట్టాడు, అయినా మీరెందుకు వంటగదిలోకి వచ్చారు అని చెప్పి ఇక మాట్లాడుతూ చాలా ప్రేమగా మాట్లాడుతుంది కావ్య. కావ్య అలా ప్రేమగా మాట్లాడుతుంటే ఇక కావ్య విషయంలో నేను చాలా క్రూరంగా ప్రవర్తించాను. ఈ అనామిక గురించి నా కొడుకు ప్రేమించాడని ఒక్క కారణం వల్ల ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఇంటి కోడలుగా పెట్టుకున్నాను. కనీసం నాకు దెబ్బ తగిలిందంటే దగ్గరకు కూడా రాలేదు నా కొడుకు. ఇక కాఫీ తెచ్చుకొని తాగమంటే నువ్వు కలుపు, నాకు వంట రాదు అంటుంది. ఏంటసలా ఏంటి ఈ అమ్మాయి పరిస్థితి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక సరే కావ్య ఇటు మావయ్య గారికి ఎలా ఉంది అనగానే మావయ్య గారు కూర్చున్నారు, ఇంకా నైట్ అంతా అబ్జర్వేషన్ చేసి ఇక మార్నింగే పంపించేస్తారు. తాతయ్య గారికి అన్ని విధాలా అన్ని టెస్టులు చేశారు, ఈవినింగ్ కల్లా రిపోర్ట్స్ వచ్చేస్తాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న అయితే వస్తారు. ఇక వెంటనే అనామిక అనామిక అని చెప్పి పిలవడంతో ఇక ధాన్యలక్ష్మి అలాగే ఇక కావ్య కిందకి దిగి వస్తారు. రావడంతోనే ఇక ధాన్యలక్ష్మి గారు ఇక వదిన గారు ఎలా ఉంది మావయ్య గారికి ఎలా ఉంది అని చెప్పి అడగగానే అది బాగానే ఉన్నారంట, రేపైతే ఇంటికి వస్తున్నారు అని చెప్పి అనడంతో అదే పెద్ద ఆయన నిన్నటి వరకు బాగానే ఉన్నారు, ఉన్న పలంగా ఈ రకంగా అయిందంటే మాకు చెయ్యి కాలు ఆడలేదనుకో, ఇక వెంటనే వచ్చేసాము అని చెప్పి ఇక వెంటనే ఇక అనామిక లేదా అనగానే పైనే ఉంది, మీరు వెళ్ళి కలవండి అని చెప్పి కావ్య అంటుంది. ఇక కావ్య వచ్చిన వాళ్ళకి కాఫీలు టీలు అందిస్తూ ఉంటే ఏం అవసరం లేదులే అమ్మా, పెద్ద ఆయనకి ఒంట్లో బాగాలేదు, ఇప్పుడు మేము కాఫీలు టీలు తాగే మూడ్లో లేము అని చెప్పి ఇక చిరాగ్గా పైకి వెళ్ళిపోయి డోరు వేసేసి, ఇదిగో అనామిక నీకు ఒకటే మాట చెప్పాలని వచ్చాను, ఎందుకంటే ఫోన్లో మాట్లాడినా ఇక ఏ విధంగా మాట్లాడినా ఎవరికైనా తెలిసిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, అందుకే నీకు చెప్తున్నా.
ఇటు పెద్ద ఆయనకి ఒంట్లో బాలేదు, ఆయనకి బ్లడ్ క్యాన్సర్, ఆయన ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు. ఇక ఖచ్చితంగా నీ పెళ్లి ముందే ఆయనకి అనారోగ్యం అని అందరికీ తెలుసు. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నాక ఆయన అనారోగ్య పాలయ్యాడని అందరి మనసులో అనుమానాలు వచ్చి ఇక నీ విషయంలో కళ్యాణ్ కూడా అనుమానం వచ్చి నిన్ను వదిలేసే ఛాన్స్ చాలా ఎక్కువే ఉంది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇక రేపో మాపో మెల్లగా కళ్యాణ్ని మన ఇంటికి వచ్చే ఏర్పాట్లు చెయ్యాలి. ఎందుకంటే ఎప్పుడైనా పెళ్ళైన కొత్తలోనే మగవాడు మాట వింటాడు. ఇక పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా ఇక ఈ 11 రోజులే నీ మాట వినేది, తర్వాత ఇక నీ మాట వినడు. అందుకని మెల్లగా ఇక కళ్యాణ్ని మన ఇంటికి తెచ్చే ఏర్పాట్లు చెయ్యి. ఈ ఆస్తి మొత్తం కూడా ఇక రాజ్దే. ఇప్పటి వరకు కళ్యాణ్కి ఎప్పుడు కూడా ఏమీ లేదు. కనీసం కారులో కూడా ఎక్కడికి రాడు. మనకన్నా కనీసం మనమన్నా మనకు అప్పులున్నా నువ్వు కారులోనే వెళ్తావు మహారాణిలాగా కనీసం. కానీ ఆ కళ్యాణ్ మాత్రం ఎప్పుడు బండి మీదే వస్తూ ఉంటాడు. దీన్ని బట్టి అర్థం చేసుకో, నీ భర్తకి ఇక ఎప్పుడు కూడా ఈ ఇంట్లో రూపాయికి కూడా దిక్కు లేదని. ఇక ఆ రోజు పెళ్లి రోజు కూడా మనం ఆపదలో ఉన్నామంటే ఇక రాజు వచ్చి వెంటనే కూడా ఆ అప్పుని ఇక చెల్లించాడు. అంటే అంతా రాజుదే పెత్తనమని నాకు ఆ రోజే అర్థమైంది. ఖచ్చితంగా ఈ ఆస్తి మొత్తంలో సగం రాజుదైతే సగం కళ్యాణ్ది. ఖచ్చితంగా కళ్యాణ్కి ఈ విషయాలన్నీ కూడా చెవిలో జోరేగలాగా నోరు పోస్తూ ఇక నీ వంతు భాగం తీసుకొని ఇక మనం పక్కకు వెళ్ళిపోదాం అని చెప్పి నువ్వు ఖచ్చితంగా మాట్లాడాలి బేబీ అని చెప్పి ఇద్దరు తల్లిదండ్రులు వచ్చి అనామికకి ఇక మనసు నిండా కూడా నూరిపోస్తూ ఉంటారు. అది మమ్మీ పెళ్ళయి 2 రోజులే అయ్యింది, ఇప్పుడు కనుక ఆస్తుల గురించి నేను మాట్లాడితే నా గురించి ఏమనుకుంటారో అనగానే నీ గురించి ఇంకా ఘోరంగా అనుకుంటారు. ఎందుకంటే పెళ్ళి జరిగినా ఇక ఒక పూట కూడా కాలేదు, ఇక ఇంటికి పెద్ద ఆయన స్పృహ కోల్పోవడం అంటే చిన్న విషయం అనుకుంటున్నావా బేబీ? ఖచ్చితంగా ఆయన ఇంట్లోనే పోయేవాడు, లేదంటే ఇక హాస్పిటల్లోనైనా పోతాడు. ఏ క్షణం ఎలా ఉంటాడో ఎవరికి తెలుసు. బ్లడ్ క్యాన్సర్ ఉన్న పేషెంట్ ఖచ్చితంగా ఇక బతికి పట్టి కట్టినట్టు ఎక్కడ కూడా దాఖలాల్లో లేవు. అలాంటిది ఆయన ఏజ్ కూడా పెద్దది. అలాంటిది ఇక ఆయన గనక ఏమన్నా అయితే కళ్యాణు నీ మీద ఇక ఖచ్చితంగా పంతులు గారు చెప్పారు కాబట్టి నువ్వు నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే ఇక మా ఇంట్లో పెద్ద ఆయన పోయాడని ఇటు అత్తగారు ఇటు భర్త నిన్ను చేరదీస్తారనుకుంటున్నావా? ఖచ్చితంగా పుట్టింటికి పంపించేస్తారు. అప్పుడు ఏం చేస్తావు? అందుకని ముందు జాగ్రత్తగా నేను ముందే చెప్తున్నాను, ఆయన పోకముందే ఆస్తి పంపకాల గురించి ఇక మెల్లమెల్లగా ఆరాలు తీస్తూ ఇక కళ్యాణ్ని మన ఇంటికి తెచ్చే పని చెయ్యి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఇక అనామిక కళ్యాణ్ మధ్య ఇక ఆస్తుల గురించి గొడవలు అయ్యి ఇక ఏం జరుగుతుంది అన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు bye, take care, thank you for watching.